మీరు ఇన్వెస్ట్మెంట్ చేసింది డబ్బులు రిటర్న్ కోసమా, లేదంటే కేసులు పెట్టేసి బిల్డర్స్ని ప్రాబ్లంలోకి నెట్టడానికా? నేను అడుగుతున్న ఈ క్వశ్చన్ చాలా ప్రాక్టికల్ క్వశ్చన్, మీకు అర్థమవుతుందో లేదో. ఈరోజు మార్కెట్లో నేను చాలామంది కస్టమర్స్ నేను చూస్తూ ఉన్నాను. వాళ్ళు ఇన్వెస్ట్మెంట్ చేసింది కేవలము ఫ్యూచర్లో డిస్ప్యూట్ రావాలి, కేసులు పెట్టుకోవాలి, పోరాడాలి అనే మైండ్ సెట్తో చేస్తున్నారు తప్ప రిటర్న్స్ కోసమో లేకపోతే ఇంకా వేరే దానికోసమో అయితే కానే కాదు. నేను ఒక డీల్లో కస్టమర్స్ అందరూ కలిపి ఒక పది కోట్లు ఇన్వెస్ట్మెంట్ చేశారు. నేను చెప్పాను, మీరు పది కోట్లు పెట్టారు, ఇంతవరకు మీకు ఎటువంటి ల్యాండ్ అయితే ఇవ్వలేదు, మీరు ఎగ్జిట్ అయిపోయిందని చెప్పాను. లేదు లేదు మాకు త్రీ ఇయర్స్ అయ్యింది, మాకు త్రీ ఇయర్స్లో త్రీ టైమ్స్ కావాలని చెప్పేసి చెప్పడం జరిగింది. సరే, మీకు బిల్డర్ ఏమైనా ల్యాండ్ ఏమైనా రాశారా అన్నా? రాయలేదన్నారు. బిల్డర్ మీకు ల్యాండ్ ఇవ్వలేదు, సెక్యూరిటీ లేదు, మీరు త్రీ ఇయర్స్లో త్రీ టైమ్స్ కావాలని చెప్పేసి బిల్డర్తో గొడవడతారా? అది ఎంతవరకు పాసిబిలిటీ ఉంటుంది? ఇంకొక కేసు కూడా నేను చూశాను. ఆ కేసులో ఆ బిల్డరు ప్రిన్సిపల్ అమౌంట్ ఇచ్చేస్తా ఉన్నాడు, నేను ఇంట్రెస్ట్ ఏమి ఇవ్వలేనని చెప్తే, మీరు ప్రిన్సిపల్ అమౌంట్ ఇస్తున్నారు, మీరు ఇంట్రెస్ట్ రేట్ ఎలాగైనా ఇవ్వాలి, మాకు మంత్లీ త్రీ రూపీస్ వడ్డీ లెక్క మీరు ఇవ్వాలని చెప్పి ఆ ఇన్వెస్టర్ గోల పెట్టడం జరిగింది. సి, ఇలాంటి సినారియోస్లో మీరు ఒకటి అర్థం చేసుకోవాలి. బిల్డరు మీ ఒక్కరితో గొడవకు దిగాడు అంటే మీరు కేసు పెట్టుకున్నా ఏం చేసుకున్నా అది వేరే విషయం. బిల్డర్ వంద మందితో కేసు పెట్టుకున్నాడు అనుకోండి, he will file a bankruptcy. So లీగల్గా తను ఎలా సెక్యూరిటీగా ఉండాలో తనకు తెలుసు. మరి ఆ సందర్భంలో మనం కేసులు పెట్టుకొని గొడవ పడడం అనేది ఎంతవరకు కరెక్ట్? సో బిల్డర్స్తో మీరు గొడవ పెట్టుకోవాలని చెప్పేసి బిజినెస్ చేస్తూ ఉన్నారా, విత్డ్రాల్ చేసుకోవాలని చెప్పేసి ప్లాన్ చేస్తూ ఉన్నారంటే మీరే ప్లాన్ చేసుకోవాలి.